అంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన ధిక్కార స్వరానికి శ్రీకారం చుట్టాడా? ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు చేసే కొన్ని ఆగడాలని ఆయన వ్యతిరేకిస్తున్నాడా? ప్రశ్నిస్తాను అంటూ ఏదైతే అతని నినాదం ఉందో ఆ నినాదానికి ఇప్పటి నుంచే అతను నాంది పలుకుతున్నాడా? ఇవి డౌట్. నిజంగా ఈ డౌట్ నన్ను ఎవరైనా అడిగితే నాంది పలికాడని నేను చెప్పను, చెప్తాను కూడా. నేను ప్రశ్నించడానికి అతను టైం వచ్చింది అంటే ఎక్కడో ఏదో తెలియని అసంతృప్తి అతనిలో స్టార్ట్ అయింది. ఇక లాభం లేదు, మనం ఇలాగే మన పని మనం చేసుకుంటూ కేంద్రం నుంచి నిధులు తెచ్చుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ సైలెంట్గా పోతూ ఉంటే కొంతమంది ఎమ్మెల్యేల ఆగడాలు మనకు నచ్చట్లేదు, రుచించట్లేదు, ప్రశ్నించడం మొదలు పెడదాం అని అతనిలో ఒక ఫైరు, అంటే ఎప్పుడు ఫైరే, ఆ ఫైర్ని ఈ మధ్యకాలంలో ఎందుకో పక్కన మూల పెట్టుకుని ఆ ఫైర్ని బయటకు ఎట్టాడేమో అనిపిస్తుంది. దీనికి కారణం ఏంటంటే మొన్న క్యాబినెట్ మీటింగ్లో మీ అందరికీ తెలిసిందే కదా, కొత్త ఎమ్మెల్యేలు ప్రజల వ్యక్తిగత వ్యవహారాల్లోనూ వాళ్ళ ఆస్తుల విషయంలోనూ తలదూరుస్తున్నారు అని TDP ఎమ్మెల్యేలు చంద్రబాబు నాయుడు గారికి డైరెక్ట్గా ఫిర్యాదు చేశాడు. అదేమి ఇండైరెక్ట్గా అనలేదు అతను, లేదంటే ఆ ఎమ్మెల్యేని కౌరు పెట్టి కూడా అనలేదు, డైరెక్ట్గా సీఎంకి ఫిర్యాదు చేశాడు. ఇది పెద్ద సంచలనం అయిపోయింది. నిజంగా పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి ఫిర్యాదులో నూటికి నూరు పాళ్ళు వాస్తవం ఉంది. హైదరాబాద్ చెందినటువంటి ఒక వ్యక్తి చిత్తూరు జిల్లా ఒక కాన్స్టిట్యున్సీలో అతనికి కొంత పొలం ఉంటే ఆ పొలం ఎవరో కొనుక్కుంటానంటే అతను రిజిస్ట్రేషన్ చేయడం కోసం వచ్చాడు. అయితే లాస్ట్ మినిట్లో రిజిస్టర్ ఏమన్నాడంటే లోకల్ ఎమ్మెల్యేని మీరు కలిసారా అని అడిగాడు. స్టన్ అయిపోయాడు అతను. ఇదేంటిది, నా పొలం నేను అమ్ముకుంటే లోకల్ ఎమ్మెల్యే కలిసినట్టు ఇది ఎక్కడ ఆచారం అని స్టన్ అయిపోయాడు అతను. ఇది మరి ఇటువంటి చాలా సంఘటనలు ఏపీలో ఉన్నాయి. ముఖ్యంగా టీడీపీలో కొత్తగా గెలిచినటువంటి శాసనసభ్యులు, మంత్రుల్లో కూడా ఈ వ్యవహారం కనపడుతుంది. పోనీ ఇది ఎవరికి తెలియనటువంటి చీకటి రహస్యమా? కాదు, బాబు గారికి తెలుసు. అతను చేయించిన సర్వే అంటూ ఏముండదు, అన్ని రకాల సర్వేలు చేయించుకుంటాడు, అన్ని రిపోర్ట్లు ఆయన తెప్పించుకుంటాడు, అందరి విషయం తెలుసుకుంటాడు. తెలుసుకొని ఏదైనా యాక్షన్ ఉంటుందంటే ఉండదు, నాంచుడు ధోరణి. అది పవన్ కళ్యాణ్ గారికి నచ్చలేదేమో అని నేను అనుకుంటున్నాను.
ఇంచేతంటే బ్రహ్మాండమైన మెజార్టీ ఉంది. ఇరవై ఒక్క మంది జనసేన శాసనసభ్యులు పక్కన పెడితే పదకొండు మంది సారీ ఇరవై ఒక్క మంది జనసేన శాసనసభ్యులు పక్కన పెడితే పదకొండు మంది వైసీపీ వాళ్ళు, వాళ్ళు కూడా వదిలేసేయండి. పక్కన మిగతా వాళ్ళు టీడీపీ వాళ్ళు బ్రహ్మాండ మెజార్టీ ఉంది. అందరూ ముప్పై నలభై యాభై మందిని షోకాజ్ నోటీసులు ఇచ్చేసి సస్పెండ్ చేసి పాడేసినా కానీ అతను గవర్నమెంట్కి వచ్చిన నష్టం అయితే ఏమీ లేదు. కానీ అంత ధైర్యం బాబు గారు చేయరు. మొన్న నలభై రెండు మందికి ఏదో నోటీసులు ఇచ్చారు అంతే. ఆ నోటీసులు వాళ్ళు చదువుకుని మడత పెట్టి జేబులో పెట్టుకున్నారు అంతే. ఆ నోటీసుల తాలూకు పంచాయతీ సెకండ్ సిట్టింగ్ లేదు. ఈ మెతక వైఖరి దీనివల్ల ఏమవుతుందంటే ఎమ్మెల్యేలు పెత్తనాలు పెరిగిపోతున్నాయి. ముఖ్యంగా టీడీపీ ఎమ్మెల్యేలు, కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేలు, ఒక్కొక్క ఎమ్మెల్యే పుట్టినరోజు చేసుకున్నాడంటే ఆ రోజు రాత్రి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రధాన కూడల్లో ట్రాఫిక్ జామ్, కనీసం అంబులెన్సులు కూడా వెళ్ళనివ్వరు. బాణాసంచతో మారుమోగిపోతుంది. ఇప్పుడు అక్కడ ఎన్నో హాస్పిటల్స్ ఉంటాయి, హార్ట్ పేషెంట్స్ ఉంటారు, ఇంకా ఏం లెక్కలేదు వాళ్ళకి. ఎమ్మెల్యే గారు పుట్టినరోజు ఘనంగా చేయాలి. ఇంకా అక్కడ ఏ ఏ చిన్న విషయం, ఒక ఎండిఓ ఆ నియోజకవర్గంలో ఒక మండలానికి ఒక ఎండిఓ కానీ ఒక ఎంఆర్ఓ కానీ రావాలంటే మనం ఏం చూస్తాం? సాధారణంగా పూర్వం ఏం చూసేవారు? ఆ ఎండిఓ గత తాలూకు చరిత్ర, ఏ మండలంలో పనిచేశాడు, ఎంత నిజాయితీగా పనిచేశాడు, ఉన్నతాధికారుల నుంచి ఎంతవరకు అవార్డులు పొందాడు, ఇది ఇవన్నీ చూసుకుని అప్పుడు ఓకే ప్రజలకు మంచి సేవ చేస్తాడు, మంచి వర్కులు సబ్జెక్ట్ ఉన్నవాడు కాబట్టి రమ్మనండి అని వారు పూర్వం. కానీ ఇప్పుడు అలా కాదు, అటు మా కులం కూడా కాదా, ఫస్ట్ ప్రిఫరెన్స్ క్యాస్ట్. ఆ తర్వాత అతను అవినీతి పరుడైనా, గతంలో ఏసీబీ ట్రాప్లో దొరికేసినోడైనా, సస్పెండ్ అయిపోయాడైనా, అతని గురించి పత్రికల్లో నాబోటోడు బోర్డు వార్తలు రాసున్నా అన్నీ పట్టించుకోవట్లేదు. సేమ్ కమ్యూనిటీ అయితే కమింగ్, welcome రప్పిస్తున్నారు, కూర్చుంటున్నారు. ఆ తర్వాత అతను ఏం చేస్తున్నాడు? ఎమ్మెల్యే మనిషి, మంత్రి మనిషి, అతని ఇష్టం. ప్రజల బాగోగులు చూడడు, ప్రజల సమస్యలు పట్టించుకోడు. ఎమ్మెల్యే గారు చెప్పితేనే చేస్తానంటాడు, లేకపోతే నేను చేయనంటాడు. అతను ఎస్ఐ కావచ్చు, ఎండిఓ గారు కావచ్చు, ఎంఆర్ఓ గారు కావచ్చు, ఆఖరికి రిజిస్టర్ కావచ్చు, ఎవరైనా సరే. వ్యవస్థ ఇలాగైపోయింది. ప్రజాస్వామ్యం మూడు ముక్కల కింద అయిపోయింది. ఇది నచ్చలేదు పవన్ కళ్యాణ్ గారికి. దీని తాలూకు ఏదైతే ఉన్నాయో ఉదాహరణకు అతనికి వెళ్ళే, అతని నోటీస్కి వెళ్ళే. అందుకే ఈ మధ్యకాలంలో అతను ధిక్కార స్వరానికి శ్రీకారం చుట్టాడు. అందులో ఇవాళైతే చంద్రబాబు నాయుడు గారిని డైరెక్ట్గా ప్రశ్నించాడు. కానీ మొన్న చూడండి, ఉప్పాడ వెళ్ళినప్పుడు కొంతమంది కంపెనీ వాళ్ళ మీద విరుచుకుపడ్డాడు. అలాగే అటవీ శాఖలో ఉన్నటువంటి స్మగ్లింగ్, మరి కింగ్ పిన్స్ వాళ్ళని కూడా బయట పెడతాను అన్నాడు. గళం విప్పుతున్నాడు. మరి ఈ గళం విప్పుతున్నటువంటి ఈ గళం మరింతగా పెరగాలి. ఇంచేతంటే ఈ ఆంధ్రప్రదేశ్లో దిక్కుమాల ప్రతిపక్షం పదకొండు సీట్ల పరిమితం ఏదో మూలపోయింది. అసెంబ్లీకి వచ్చి అతను మాట్లాడు, ప్రశ్నించడు, అడగడు, జనంలో అడుగుతా అంటాడు. అది ఎందుకది? మీకు ఒక విషయం చెప్పాలి. ఇక్కడ జనసేన శాసనసభ్యుడు, తాడేపల్లిగూడెం శాసనసభ్యుడు చక్కగా అసెంబ్లీలో రోడ్ల గురించి అడిగితే బ్రహ్మాండ స్పందన వచ్చింది. ఇమీడియట్లీగా మరి అక్కడ ఆర్అండ్బి మినిస్టర్ స్పందించి ఒక జీవో రిలీజ్ చేశాడు. సంక్రాంతి కల్లా ఈ రోడ్స్ అన్ని కంప్లీట్ చేయండి అని చెప్పేసి కొంత అమౌంట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. మరి అలాగా స్వపక్షం వాళ్ళే ప్రతిపక్ష పాత్ర పోషించాల్సిన పరిస్థితి ఎందుకు కలిగిందంటే ప్రతిపక్షం లేక. మరి ఈ సమయంలో ఈ పాత్రని అధికారంలో ఉంటూనే అధికారంలో ఉంటూనే జరుగుతున్నటువంటి తప్పిదాల్ని, ఎమ్మెల్యే చేసినటువంటి తప్పుల్ని పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తే నిజంగా ఈ రాష్ట్రం పరిపాలన చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. Thank you.